కుజుడు భాతృకారకుడు. అలానే సాహస పరాక్రమాలకు కూడా కుజగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలి. మరి జాతకరీత్యా కుజుడు కనుక ప్రతికూలంగా ఉన్నట్టయితే ఏ రుద్రాక్షం ధరించి మనం అనుకూలంగా మరల్చుకోగలమో పరిశీలిద్దాం. ప్రతి మనిషి ఆనందాన్ని కోరుకుంటాడు. అలాగే ఉత్సాహ పరిస్థితులు కలగాలంటే కుజగ్రహం యొక్క స్థితి కూడా చాలా అనుకూలించాలి. దేహంలో ఉండేటువంటి రక్త ప్రసరణ కూడా కుజుడు యొక్క ప్రభావానికి లోనై ఉంటుంది. అలాగే రోగాలు, పీడ కూడా కుజుడు ద్వారా ఏర్పడుతుంటాయి. ఈ కుజుడు రుణ బాధలను ఎక్కువగా కూడా కలిగిస్తుంటాడు. అనుకూలంగా ఉన్నప్పుడు రుణ విముక్తిని కూడా కలిగిస్తుంటాడు. కుజుడు యొక్క స్థితి జాతకరీత్యా చాలా ముఖ్యమైనది. రెండవ స్థానంలో ఉన్నప్పుడు కుజదోషాన్ని కలిగిస్తాడు స్త్రీ జాతకంలో. అలానే 11వ ఇంట్లో ఉన్నప్పుడు స్థిరాస్తి విషయాల్లో కూడా ANUKULATHA ఏర్పడుతూ ఉంటుంది. స్త్రీలకి అష్టమ స్థానం చాలా ప్రధానమైనది, సౌభాగ్యాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఇటువంటి అష్టమ స్థితిలో కుజస్థితి ఉన్నప్పుడు కుజదోషం ఏర్పడుతూ ఉంటుంది. ఇటువంటి కుజదోషాలన్నీ కూడా నివారించుకోవాలంటే 6 ముఖాలు ఉన్నటువంటి రుద్రాక్ష కుమారస్వామికి గుర్తు. ఇది ధరించినట్టయితే ఆరోగ్యం, సంపద, అలాగే కుజదోషం యొక్క నివారణ కూడా ఏర్పడుతూ ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాధులు బాగా తగ్గుతాయి. సుబ్రహ్మణ్య స్వామిని పూజించినట్టయితే కుజుడు యొక్క అనుగ్రహానికి మనం లోనవుతూ ఉంటాం. కాబట్టి ఈ 6 ముఖాలు గల రుద్రాక్షను ధరించడం ద్వారా, సుబ్రహ్మణ్య స్వామి యొక్క అభిషేకం ద్వారా, పూజ ద్వారా ఈ కుజుడు యొక్క ప్రతికూలతని మనం తొలగించుకోవచ్చు.